హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా అమ్మ వాళ్ళ తోటనైతే చూద్దాం రండి.
ఇది వచ్చేసి అయితే శ్రీగంధం చెట్టు. ఇవి వచ్చేసి అయితే పచ్చిమిర్చి. ఇవి అయితే బజ్జీలు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి ఈ మిర్చి. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి కట్ చేసుకెళ్ళండి. చాలా చాలా అంటే టేస్ట్ ఉంటాయి మిర్చి. ఇవి వచ్చేసి అన్ని నిమ్మ చెట్లు అండి. ఇవి వచ్చేసి అయితే ఇక్కడ పసుపు వేసిర్రు. ఇది చూడండి, కొబ్బరి చెట్టు అయితే ఎంత చిన్నగా ఉందో, పూతనైతే వచ్చింది చెట్టుకి. ఇక్కడైతే నేను అంతకుముందు ఒక వీడియో చేసిన కదా, ఉల్లినార పెట్టింది అయితే ఇక్కడ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇంకొక కొబ్బరి చెట్టు ఉంది. చెట్లు అయితే చిన్నగా ఉన్నాయి కానీ పూతనైతే వచ్చేసింది. నిమ్మ చెట్లు వచ్చేసి అయితే చాలా ఉన్నాయి మా అమ్మ వాళ్ళ తోటలో. మొత్తం నిమ్మ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అయితే సొరకాయ చెట్లు. సొరకాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా ఉన్నాయో. పెద్ద పెద్ద సొరకాయలు వచ్చేసి ఉన్నాయి. సొరకాయలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి మా అమ్మ వాళ్ళ తోటలో. ఇక అక్కడక్కడైతే మా అమ్మ తోటకూరనైతే వేసింది. చూడండి ఫ్రెండ్స్, సొరకాయలు చెట్టు పైన ఎట్లున్నాయో. అక్కడ కూడా మొత్తం ఇవన్నీ సొరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు ఎంతో ఇష్టమైనటువంటి కందికాయలు ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్ అయితే ఉంటాయి తింటుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీకు చెట్లు చూపిస్తారండి. ఇక్కడ వచ్చేసి మునగ చెట్టు అవుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ వచ్చేసి చిక్కుడు చెట్లు. చూడండి ఫ్రెండ్స్, సొరకాయలు అయితే ఎంత బాగున్నాయో, క్యూట్ క్యూట్ ఉన్నాయి. పాలకూర, ఇక సపోటా చెట్టు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా ఉందో, కాయలు అయితే వచ్చేసినాయి. ఇదంతా తోటకూర, పాలకూర ఫ్రెండ్స్. మరి మా అమ్మ అయితే నన్ను ఎంత తిట్టుకుంటుందో, నేనైతే వీడియో తీసుకుంటున్నా కానీ చూడకుండా ఎన్ని చెట్లు నొక్కుతున్నానో తెలియదు. మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సపోటా చెట్టే ఉన్నాయి. దీనికైతే ఎన్ని కాయలు వచ్చేసినాయో చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే చాలా బాగా వచ్చేసినాయి. చెట్టు అయితే చాలా చిన్నగా ఉన్నది, హైబ్రిడ్ అనుకుంటా. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వంకాయ చెట్లు, వంకాయలు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకొకటి నేను ఎర్రచందనం చెట్లు చూపిస్తానండి మీ అందరికీ. ఇవైతే ఎర్రచందనం చెట్లు ఫ్రెండ్స్, ఇవి కూడా ఎర్రచందనం చెట్లు. ఇక్కడ వచ్చేసి అయితే ఇగో టమాటాలు చూడండి ఫ్రెండ్స్. వావ్, టమాటాలు అయితే ఎంత బాగున్నాయో చూడండి. టమాటాలు ఇప్పుడిప్పుడే స్టార్టింగ్, ఇప్పుడిప్పుడే పడుతున్నాయి. వావ్, ఇవైతే చూడండి క్యాబేజీ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇగో ఈ విధంగా ఉంటాయి క్యాబేజీ చెట్లు అయితే. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవి వచ్చేసి అయితే ఆవాలు ఫ్రెండ్స్, ఆవాల చెట్లు వేసింది మా అమ్మ అయితే.
ఇగో ఇవి కూడా ఎర్రచందనం చెట్లే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, తోటనైతే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. కానీ దీని వెనకాల మా అమ్మ పడిన కష్టం అయితే చాలానే ఉంటుంది. మనకైతే ఇప్పుడు అవన్నీ ఏం కనిపించవు. కానీ పైనకు మాత్రం మనకు రైతులు పండించిన కూరగాయలే కనిపిస్తాయి. కానీ దాని వెనకాల వాళ్ళు పడిన కష్టం అనేది మనకు కనిపించదు. ఇలా మనం పండించిన కూరగాయలు మనం తింటుంటే ఆ టేస్ట్ అసలు వేరే లెవెల్ ఉంటుందబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. నా వీడియో చూసి మర్చిపోకుండా మీ చిన్న చిన్న చేతులతో ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి మరి.